శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో మనం 21వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గ్రంథాన్ని రచించినటువంటి కీర్తిశేషులైనటువంటి పిచ్చయ్య మాస్టర్ గారికి పాదాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని, గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల. భగవంతుడి అనుగ్రహం వలన మానవ జన్మ మనకి లభ్యమవుతున్నది. అంతేకాకుండా చాలామంది దేవతలు వాళ్ళ శక్తులని మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలకి ప్రసాదించి మనల్ని శక్తి సంపన్నవంతులను చేస్తారు. అయితే మానవుడిగా పుట్టిన తర్వాత ఈ భూమి మీద మనం 5 రుణాలని తీర్చుకోవాలి. అయితే ఏమిటా 5 రుణాలు? ఋషి రుణం, పితృరుణం, మనుష్య రుణం, భూత రుణం, అలాగే దేవరుణం. అయితే మనకి చంద్రశక్తి మనస్సుని నడిపిస్తూ ఉంటే సూర్యభగవానుడు నేత్రాలకి శక్తిని అనుగ్రహించాడు. చేతులకి ఇంద్రుడు అధిదేవత అయితే వాక్కు మాటకి అగ్ని అధిదేవత అయ్యాడు. పాదాలలో విష్ణువు, సహస్రారంలో సద్గురు పరమాత్మ విరాజమానులై ఉన్నారు. ఇలా చాలామంది దేవతల శక్తుల్ని మనం పొంది మన జీవితాలను కొనసాగిస్తున్నాం. మనకి మహోపకారం చేసి మన మనుగడకి సుఖవంతం చేసినటువంటి దేవతల రుణం తీర్చుకోవడం మన బాధ్యత, మన కర్తవ్యం. అయితే దేవరుణం ఎలా తీర్చుకుందాం అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం సాధారణంగా మనిషి అయి పుట్టిన తరువాత భూమి మీద 5 రుణాలు తీర్చుకోవాలి. ఏమిటా 5 రుణాలు? 1 దేవరుణం, 2 ఋషి రుణం, 3 పితృరుణం, 4 మనుష్య రుణం, 5 భూత రుణం. అయితే దేవరుణం ఎలా తీర్చుకుందాము? ప్రతి మానవుడికి గత జన్మల సంస్కారాల ప్రభావం వలన ఒకానొక దేవతపై చాలా ఆదరణలు, గత జన్మల ఆధ్యాత్మిక వాసనల ఫలితం ఈ జన్మలో గత జన్మలో ఏ దేవత అయితే ఏ దేవీ దేవతను ఆరాధించాడో మళ్ళీ దాని మీదే దృష్టి కేంద్రీకరిస్తారన్నమాట.
ఆ దేవతని ఇష్టదేవత అంటాం. సనాతన ధర్మాన్ని అవలంబించే మనకు అనేక మంది దేవతలు ఉన్నారు. కానీ వారిలో ఒకానొక దేవతపై మనకి విపరీతమైనటువంటి భక్తి కలిగి ఇష్టదేవతను విశిష్టంగా సేవిస్తూ ఉంటాం. అనేక దేవతామూర్తులను చూపించి వీళ్ళలో నీకెవరు ఇష్టం అని అడిగితే ఒకడు ఆంజనేయ స్వామి పటాన్ని చూపిస్తాడు, ఇంకోడు విష్ణుమూర్తిని చూపిస్తాడు, ఒకడు ఈశ్వరుని చూపిస్తాడు, ఒకడు సుబ్రహ్మణ్యేశ్వరుని చూపిస్తాడు, ఇంకొకడు వినాయకుడిని చూపిస్తాడు, ఇంకొకడు గాయత్రిని చూపిస్తాడు, ఇంకొకడు ఈశ్వరుణ్ణి, ఇంకోరు కాలభైరవుణ్ణి, ఇంకొకడు దక్షిణామూర్తిని, ఇలాగా రకరకాల దేవతామూర్తులను చూపిస్తూ ఉంటారు. ప్రతి మనిషి తన ఇష్టదైవాన్ని ఎల్లప్పుడూ ప్రతిరోజు అర్చించడం ద్వారా, ఇష్టదేవత నామాన్ని జపించడం ద్వారా దైవ రుణాన్ని తీర్చుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కొందరికి ఇష్టదేవతారాధన పూర్తయిన తర్వాత ఆ దేవతకే ప్రత్యక్షమై ఫలానా సద్గురువుని ఆరాధించమని ఆదేశిస్తూ ఉంటుంది. రామకృష్ణ పరమహంసల వారు కాళికామాతని పూజించి సగుణ సాకార సిద్ధి పొందిన తర్వాత నిర్గుణ తత్వాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి తోతాపురి అనే సద్గురువుని ఆశ్రయించమని రామకృష్ణ పరమహంసని కాళికాదేవి సాక్షాత్తు ఆదేశించింది. అలాగే ఋషి రుణం. ఋషులంటే మానవులైనటువంటి మనకి జీవిత పరమార్థాన్ని అందుకునే వైనాన్ని అనుగ్రహించే గోత్ర పురుషులు అని అర్థం. వేదధర్మాన్ని అనుసరించే మనం ఏదో ఒక ఋషికి సంబంధించినటువంటి గోత్రానికి చెందిన వాళ్ళమై ఉంటాం. అంటే ప్రతి వ్యక్తి తన జీవిత విధానానికి ఒకానొక ఋషి ప్రవచించినటువంటి, నిర్దేశించినటువంటి మార్గాన్ని అనుసరించి నిర్ణయించుకున్నాడని దీని తాలూకా అర్థం. మహర్షుల్లో కొంతమంది ధర్మశాస్త్రాలను రచించారు, మరికొందరు గృహ్య సూత్రాలను అందించారు. అలాగే మరికొందరు మహర్షుల విశ్వ కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ వేద ధర్మాన్నంతా ఇతిహాస పురాణాల రూపంలో అందజేశారు. వ్యాస మహర్షి వేదాల సారాన్ని మహాభారత రూపంలో అందిస్తే, వాల్మీకి మహర్షి సరి అయినటువంటి జీవన విధానాన్ని రామాయణ రూపంలో అందించి మానవుడు మాధవుడయ్యే వైనాన్ని తెలియజేశాడు. ఇది మహర్షులు మనకి చేసినటువంటి మహోపకారం. ఈ రుణాన్ని మనం ఎలా తీర్చుకోవాలి? ఋషి పురోక్తాలైనటువంటి రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఉపనిషత్తులు మొదలైనటువంటి గ్రంథాలని అధ్యయనం చేయడం, ఆచరించడం ద్వారా మనం ఋషి రుణం తీర్చుకోవడం అవుతుంది. అంతేకాకుండా ఋషులు ఆర్జించినటువంటి జ్ఞానాన్ని శిష్య పరంపర ద్వారా తరతరాలకి అందించారు. ఉదాహరణకు వశిష్ఠుడు, ఆయన కుమారుడైనటువంటి వశిష్ఠుడైనటువంటి కుమారుడు శక్తి మహర్షి, ఆయన కుమారుడు పరాశరుడు, ఆయన కుమారుడు వేదవ్యాసుడు. ఈ విధంగా జ్ఞానం తరతరాలుగా ఆయా ఋషుల ద్వారా సమాజానికి అందజేయబడుతూ వస్తోంది. ఈ క్రమాన్ని అనుసరించి మన ఋషులు అందించినటువంటి జ్ఞానాన్ని సమాజానికి అందించడం మన ధర్మంగా భావించాలి. దీని ద్వారా ఋషుల తాలూకా రుణాన్ని మనం తీర్చుకున్న వాళ్ళం అవుతాం.
తరువాత పితృరుణం. పాంచభౌతికమైనటువంటి ఈ దేహం మన తల్లిదండ్రుల వలన లభ్యమైనది, మనకు దొరికింది. 6 అంగుళాల వైశాల్యం కలిగినటువంటి గర్భగోళంలో తల్లి ఎన్నో శ్రమల వ్యయ ప్రయాసలు కోర్చి పిండాన్ని ధరించి శిశువు రూపంలో ఈ లోకానికి అందిస్తుంది. ఎంతటి మహాత్ములైనా ఈ విధంగానే జన్మించారు. అనేక వ్యయ ప్రయాసలు కోర్చి తండ్రి కుమారుణ్ణి అభివృద్ధికి సోపానాలు నిర్మిస్తే తన జీవితాన్ని బంగారుమయం చేయడంలో ఎంతో శ్రమించినటువంటి తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం అసాధ్యం. అయినా వారి రుణం తీర్చుకునే విధానాన్ని శాస్త్రాలు వివరించాయి. వృద్ధాప్యంలో వారికి అన్నోదకాలు సమర్పించి సేవించడం, అలాగే వారి మనస్సు గాయపడకుండా హితవాక్యాలతో ప్రియవాక్యాలతో గౌరవించడం పితృరుణం తీర్చుకునే మార్గాలలో మొట్టమొదటిది. ఆ తరువాత తల్లిదండ్రుల మరణానంతరం వారికి క్రతువులు నిర్వహించడం, వారి స్మృత్యర్థం ప్రతి సంవత్సరం శ్రాద్ధ కర్మలని పాటించడం విధిగా శాస్త్రాలు ఆదేశించాయి. అయితే చనిపోయిన తరువాత పిండ ప్రదానం చేయడం కంటే బ్రతికి ఉన్నప్పుడు అన్నపానాదులు ఆదరణతో సమర్పించి వారిని సేవించడం సర్వోత్కృష్టమైనటువంటి పితృరుణం తీర్చుకునే మార్గమని గ్రహించాలి. మనుష్య రుణం. మానవ జీవితం శుభప్రదం కావడానికి సమాజంలోని చాలామంది వ్యక్తుల తాలూకా సేవలు, సహకారం అవసరం అవుతాయి. ఉదాహరణకి నాయీ బ్రాహ్మడు, చాకలివారు మన శరీరంలో మురికితో తడిసిన బట్టలను ఉతికి సేవ చేస్తూ ఉంటారు. పాదరక్షలు అందించినటువంటి చర్మకారుడు, మనం ధరించే వస్త్రాలను అందించినటువంటి నేత పనివాడు తమ సేవలతో మానవ జీవితాన్ని సుఖమయం చేసినట్లే లెక్క. విద్యాబోధన చేసినటువంటి ఉపాధ్యాయుడు, అక్షరం బోధించి జ్ఞానప్రదాతైన సద్గురుదేవుడు, వీరంతా మన జీవిత కళ్యాణానికి తాము సేవలు అందించినటువంటి వాళ్ళే. కాబట్టి వీరందరికీ మనం రుణపడి ఉంటాం. వీరి రుణం ఎలా తీర్చుకోవాలన్న ప్రశ్న వస్తే వీరందరికీ ప్రతినిధిగా భావించి భిక్షగాడి జోలిలో పిడికెడు మెతుకులు కానీ కాసిన్ని నూకలు వేయడం ద్వారా మనుష్య రుణం తీర్చుకోవచ్చు అని శాస్త్రాలు చెబుతాయి. అతిథి అభ్యాగతుల సేవ మనుష్య రుణం తీర్చుకునే మహోత్కృష్టమైనటువంటి మార్గం. అలాగే సమాజ కళ్యాణానికి అనాథలకి ఆశ్రయం చేకూర్చడం, అవకాశాలు లేని వారి కోసం ఉచిత విద్యాలయాలు స్థాపించడం, అన్నదాన కేంద్రాలు, చలివేంద్రాలు, గ్రంథాలయాలు మొదలైనటువంటి కేంద్రాలు స్థాపించడం ద్వారా సమాజ సేవా రూపంలో మనుష్య రుణాన్ని తీర్చుకోగలం. అందువలన సంపద ఉన్న చోట ఉండి లేని చోటుకు పంపిణీ అయ్యి ఆర్థిక సమానత్వం ఏర్పరచడానికి అవకాశం కలుగుతుంది. లేనినాడు రెచ్చిపోయి విద్రోహిగా మారి అశాంతిని సృష్టించకుండా సమాజ కళ్యాణానికి దోహదం చేసిన వాళ్ళం అవుతాం. తరువాత భూతరుణం. మానవుని మనుగడ సుఖంగా సాగించడానికి సృష్టిలో జంతుజాలం, పక్షి సమూహాలు సహాయం చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు మన ఇంటిని దొంగల బెడద లేకుండా కాపలా కాస్తున్న కుక్క సంరక్షిస్తుండగా ఎలకల్ని దూరం చేసే పిల్లి ఇంటిని శుభ్రం ఉంచుతుంది. అలాగే కోళ్ళు, నెమళ్ళు మొదలైనటువంటి తిర్యక్ జీవులు సహాయపడుతున్నాయి. ఇంతకంటా అధికంగా గేదెలు, ఆవులు అమృతం లాంటి క్షీరాన్ని అందించి ఎద్దులు, దున్నలు వ్యవసాయానికి తోడ్పడి మానవుడికి ప్రత్యక్షంగా పరోక్షంగా సేవ చేస్తున్నాయి.
ఈ విధంగా పశువులు, పక్షులు వాటి సేవలని మానవలోకానికి అందజేస్తున్నాయి. భూతాలంటే పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ధరించినటువంటి ప్రాణాలు అని అర్థం. పై రుణాలు పోగా సమాజం భూతరుణం రూపంలో పశుపక్షాదులకి అప్పుపడి ఉన్నది. దీనిని తీర్చడం ద్వారా ఎలా అంటే, మనం భోజనం చేసే ముందు ఈ ప్రాణులకు ప్రతినిధిగా భావించి మొదటి ముద్దని కాకులకు కానీ, కుక్కలకు కానీ, చీమలకు కానీ విడిచిపెట్టాలి. దాన్నే వైశ్వేదేవం అంటారు, దాన్నే భూతబలి అని అంటారు, శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, తాను భుజించే ముందు ఇంటిలో ఉన్న ఆవు, గేదెల లాంటి జంతువులకి గ్రాసం కానీ నీరు కానీ సమకూర్చాలి. నోరు లేని జీవులు కుటుంబ సభ్యులే కాబట్టి వాటి అవసరాలను ముందే తీర్చాలని శాస్త్రాలు హెచ్చరించాయి. మనం నిత్యం ఈ 5 వస్తువులతోని పాపకార్యం చేయనిదే మనం విస్తరలోకి అన్నం రావడం లేదు. ఒకటి చీపురు, కత్తిపీట, సన్నికల్లు, పొయ్యి, జలపాత్ర అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఐదింటికి ప్రాయశ్చిత్తంగా మనం చెప్పినటువంటి 5 రుణాలను తీర్చాలి. ఇలా చేయడాన్ని పంచయజ్ఞాలు చేయడం అని మనం గ్రహించాలి. పంచయజ్ఞాలు నిర్వర్తించడం ద్వారా చేసిన భోజనమే పవిత్ర భోజనమని, అలా కాకుండా భుజించేవాడు పాపం తింటున్నాడే కానీ భోజనం చేసినట్లు కాదని భగవద్గీత హెచ్చరించి మరీ చెప్పింది మనకి. సర్వసృష్టి జలమంతా కూడా భగవంతుడి సంతానమని, అందులో మనం ఒకరమనే విశాల దృక్పథం కలిగి ఉండాలి. ప్రతి జీవిలోని భగవంతుడు ఆత్మరూపి అయి అలరారుతూ ఉంటాడు. శాస్త్రవాక్యాలు నిత్యం గుర్తుంచుకోవాలి. అటువంటి భూతకోటికి ప్రేమ, సహనం, సానుభూతి చూపించడంలో నిజమైనటువంటి ఆధ్యాత్మిక ఇమిడి ఉంటుంది. సర్వభూతేషు కారుణ్యం ప్రియభాషణ ఏవచ సర్వభూతహితే శ్రద్ధ సాక్షాత్తు భక్తి శివస్సతః. సర్వభూతాలయందు ప్రేమ, కరుణ, శ్రద్ధలు కలిగి ఉన్నటువంటి జీవరాశుల యందు ఈశ్వరుణ్ణి చూడటం పరమభక్తి. అలా చూపించిన వాళ్ళ పట్ల దైవభక్తి కూడా ఉండవలసినటువంటిది అవసరం లేదు. వాళ్ళ పట్ల అంటే సర్వ జీవుల పట్ల మనం చూపించినటువంటి ప్రేమ వాత్సల్యం అందులోనే భగవంతుడు ఉంటాడు అనేటువంటి నిజమైనటువంటి సేవాభావం కలిగి ఉన్నటువంటి వాళ్ళ పట్ల భగవంతుడు తప్పనిసరిగా ఉంటాడట. ఒకరోజు ఒకడు దున్నపోతును కొట్టాడు. అతను కొట్టిన కొరడా దెబ్బలు జ్ఞానేశ్వర మహారాజు వెన్ను మీద కనిపించాయి. అందుచేత మనం ఏ జీవిని హింసించినా బాధ పెట్టినా అది వాటిని ఆదరించడం మన కర్తవ్యం. కాబట్టి జీవుల పట్ల మనం ప్రేమభావాలతో ఉండాలి. ధనం రెండు రకాలు. మొదటిది స్థూలధనం, రెండవది సూక్ష్మధనం. ఈ లోకంలో జీవించడానికి స్థూలధనం, పరలోకంలో జీవించడానికి సూక్ష్మధనం అవసరం. స్థూలధనం అంటే మనం ఆర్జించే ధన కనక వస్తు వాహనాదులు. ఇవి మనకు కానీ వారసులకు కానీ స్థిరంగా నిలబడి శాశ్వత కాల సంపదలు కావు.
ఇవి అస్థిర సంపదలు, కాలానుగుణంగా వస్తూ పోతూ ఉంటాయి. స్థూలధనాన్ని సూక్ష్మధనం కింద మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఫలాపేక్ష రహితంగా పుణ్యకార్యాలకి ఖర్చు పెట్టాలి. ఇవి వచ్చే జన్మకి అశేషమైనటువంటి పుణ్యరాశులుగా మారి భోగభాగ్యాలతో అనుభవించడానికి వీలవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక వ్యక్తి భోగభాగ్యాలతో జీవిస్తున్నాడు అంటే అతనికి సూక్ష్మధనం కింద పెద్ద ఖాతా ఉందని మనం అర్థం చేసుకోవాలి. అంటే అతని పూర్వపుణ్యఫలం కలిమి రూపంలో ప్రాప్తిస్తోంది. అలా చేయకుండా ఉంటే ఆ పుణ్యం వ్యయమై మరుజన్మలో అన్నవస్త్రాలకు కష్టపడవలసి ఉంటుంది. ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి కుబేరుడు ప్రతి జీవి ఖర్చు పుణ్యరూపంలో పెట్టినటువంటి ధనమంతా ఇంద్రుడికి చెబుతూ ఉంటాడు. ఈ భౌతిక జగత్తులో ధనాన్ని ఎన్నో విధాలుగా సంపాదించడానికి అనేక మార్గాలు ఉంటాయి. పరలోకంలో పలు రకాలుగా ఆర్జించే అవకాశాలు ఉండనే ఉండవు. మరొక విధంగా చెప్పాలంటే ఈ సూక్ష్మధనం కంటికి కనిపించకపోయినా ధన సంపదల కంటే విశిష్టమైనటువంటి సుఖాన్ని, ఆనందాన్ని అందించే సత్యధర్మ ప్రపత్తులు. కనుక స్థూలధనం కంటే సూక్ష్మధనం విశిష్టమైనది, స్పష్టమైంది. అందువల్ల మనం ధనాన్ని సూక్ష్మధనంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. విద్యా వివాదాయ ధనం మదయ, విద్యా వివాదయ, చూడండి, విద్యా వివాదాయ ధనం మదయ. దుర్మార్గులు వాళ్ళ విద్యని వాద వివాదాలకు వినియోగించి వృధా చేసుకుంటారు. తమ ధనాన్ని అహంకార సాధనంగా మార్చుకుని హతమవుతూ ఉంటారు. కానీ సత్పురుషుల విద్యని ఇతరులకు జ్ఞానాన్ని అందించడంలో, ధనాన్ని దానం చేయడంలో ఉపయోగించుకుని సార్థకం చేసుకుంటూ ఉంటారు. దానాలు మూడు రకాలు: వస్తుదానము, విద్యాదానము, జ్ఞానదానం. వస్తుదానం అంటే ఏమిటంటే కూడు, గుడ్డ, డబ్బు ఇటువంటి భౌతిక వస్తువుల్ని అవి లేని వారికి అందించి వారికి హితం చేయడంలో, దాని ద్వారా సమాజ కళ్యాణానికి తోడ్పడంలో ఉపకరిస్తుంది. మనసు ఉండాలే కానీ ఈ దానం వాళ్ళ వాళ్ళ పరిధుల్లో ఎవరైనా చేయవచ్చు. దీంట్లో ఎటువంటి భేదాలు లేవు. ఇకపోతే విద్యాదానం వ్యక్తి వికాసానికి, సమాజ కళ్యాణానికి ఉపయోగపడే నూతన భావాలు అందించడం ఈ దానం కిందకు వస్తుంది. అది అందరూ చేయలేరు. సమాజాన్ని పరమేశ్వర రూపంగా తలిచేవాడు నిష్కామ కర్మాచరణశీలురైన మహానుభావులు ఈ పని చేస్తారు. వారిని అనుసరించినటువంటి వ్యక్తి కానీ సమాజం కానీ శ్రేయో మార్గంలో ప్రయాణం చేసి శాంతిని అందుకోగలుగుతారు. జ్ఞానదానం ఇది ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి సద్గురువులు మాత్రమే చేస్తారు. వీరు దృష్టిపాతం చేత, అమృతమైనటువంటి హస్తస్పర్శ చేత, చైతన్య విలసితమైనటువంటి ప్రబోధం చేత ఎదుటివారి మనసులో మాలిన్యాన్ని సులువుగా తొలగిస్తారు. ఈ పని అందరూ చేయలేకపోయినా మొదటి రెండు దానాలు చేయడానికి తగినటువంటి అర్హత సంపాదించుకోవడానికి కృషి చేయడం అవసరం. యోగులకి ఋషులకి నిష్కామంగా దానం చేస్తే కోటి రెట్లు ఫలితాలు ఇస్తాయి. యజ్ఞదానాదులు మన బుద్ధిని పవిత్రం చేస్తాయి. గ్రీకు తత్వవేత్త అయినటువంటి అరిస్టాటిల్ ఇలా అన్నాడు: సచ్చీలం ధ్యానం లేని యోగం దానం నిరర్ధకం.
ధనాన్ని కేవలం భోగభాగ్యాలు అనుభవించడానికి ఖర్చు పెట్టేటట్లయితే అది అటువంటి వారి పట్ల విషతుల్యమవుతుంది. సాటి జీవుల శ్రేయస్సుకు ఖర్చు పెట్టేటట్లయితే అది వారి పట్ల అమృతతుల్యమవుతుంది. అందుకనే ధనాన్ని సంపాదించినా అది సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే మన జన్మ సార్థకమవుతుంది. దక్షిణ. దక్షిణ అనే పదంలో 3 అక్షరాలు ఉన్నాయి. దా అంటే మోక్షసిద్ధిని కలుగజేస్తుంది. క్షి అంటే సకల రోగాల్ని క్షీణింపజేస్తుంది. నా అంటే శ్రీ అంటే సంపదని కలుగజేస్తుంది. రిక్తహస్తేన నోపయాత్, రిక్తహస్తేన నోపేయాత్ రాజానాం దైవతం గురుం. భగవంతుడు రాజుని, యోగిని, గురుని దర్శించడానికి వెళ్ళేటప్పుడు రిక్తహస్తాలతో వెళ్ళకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన వారిని దర్శించేటప్పుడు ఏదో ఒక వస్తువుని కానుకగా సమర్పిస్తూ ఉంటాం. అది విలువై వస్తువే అయి ఉండాలని లేదని గీత చెబుతున్నది. పత్రం పుష్పం ఫలం తోయం. సులభంగా దొరికే పండు కానీ, ఆకు కానీ, పువ్వు కానీ, చివరకు నీళ్లు కానీ భక్తితో సమర్పిస్తే అది నాకు ఎంతో ప్రియంగా ఉంటుంది, ఎంతో సంతృప్తినిస్తుందని గీత చెబుతున్నది. దీని అర్థం విలువ వస్తువులలో లేదు కానీ భక్తిలో ఉన్నది. ఇక్కడ స్థూల వస్తువులను దక్షిణగా ఇవ్వడం కంటే సూక్ష్మ వస్తువులైనటువంటి భక్తి శ్రద్ధల వంటి వాటిని పరమాత్మకి సమర్పించడం అది నిజమైనటువంటి ప్రేమని పొందడానికి సరి అయినటువంటి మార్గం అని గ్రహించాలి. సకల శాస్త్రాలు పరిశీలించిన తరువాత ఆత్మార్పణ కంటే దక్షిణగా సమర్పించినటువంటి విలువైన వస్తువు మరొకటి ఏదీ లేదని స్పష్టమవుతోంది. ఈ విషయాన్ని గీతలో భగవంతుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేక శరణం వ్రజ అని చివరి మాటగా చెప్పాడు. కాబట్టి శరణాగతిని మించినటువంటి ఉత్కృష్టమైనటువంటి దక్షిణ మరొకటి లేదని మనం గ్రహించాలి. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించే ఆచార్యులకి కానీ సద్గురువులకి కానీ ఈ సమస్త భూమినంతా దానంగా సమర్పించిన వారి రుణం తీర్చుకోలేవని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాత్ములకి దక్షిణ ఇచ్చే ఈ విషయంలో కొందరు అపోహలు కలిగి ఉంటారు. మనం వారికి భక్తి శ్రద్ధలతో సమర్పించే దక్షిణలతో వారు భోగభాగ్యాలు అనుభవించే ప్రసక్తి కానీ, దాచుకుని వారసులకి సంక్రమింపచేసే పద్ధతి కానీ ఇసుమంతమైనటువంటి కానరాదు. మహాత్ములు మన దగ్గర దక్షిణ ఎందుకు స్వీకరిస్తారు అంటే మనల్ని కర్మదోషాల నుంచి విముక్తులుగా చేస్తూ ఉంటారు. కర్మదోషాలను నివారించగలిగినటువంటి వారికే దానం చేయడం మనకెంతో మేలు కలుగుతుంది. భక్తులు అనేక మంది కష్ట సమయాల్లో తమ ఇష్టదేవతలకు మొక్కులు మొక్కుతూ ఉంటారు. కష్టాలు తీరాక కొంతమంది మొక్కుబడులు భక్తి శ్రద్ధలతో కృతజ్ఞతాభావంతో చెల్లించుకుంటారు. మరికొందరు వాయిదాలు వేసుకుంటూ మరుజన్మకి రుణగ్రస్తులైపోతూ ఉంటారు. ఇటువంటి భక్తుల నుండి మహాత్ములైన వారు దక్షిణ స్వీకరించి రుణవిముక్తులు చేయడం అలవాటు.
అంతేకాక దాన ధర్మాలు ఎరగనటువంటి సాటి భక్తులు మేలు చేయడానికి, పుణ్య సంస్కారాన్ని నాటడానికి, వివేక వైరాగ్యాదులు కలగజేయడానికి మహాత్ములు దక్షిణని స్వీకరిస్తారు. మనమిచ్చే దక్షిణలో దోషమున్నా అది వారి చేతుల్లోకి పడితే అది పవిత్రమవుతుంది. దాన ధర్మాలు ఎరుగనటువంటి ఒక మహనీయుడు తనకి బ్రహ్మజ్ఞానం కలగజేయమని షిరిడి సాయినాథుని కోరేడే గాని వారికి 5 రూపాయలు ఇవ్వడానికి ఇతనికి మనస్సు అంగీకరించలేదు. నీ దగ్గర 500 రూపాయలున్నా ఈ పేద పకీరికి 5 రూపాయలు దక్షిణ ఇవ్వలేని వాడికి బ్రహ్మజ్ఞానం ఎలా కలుగుతుందని షిరిడి సాయినాథులు ఆ వ్యక్తితో అన్నాడు. సద్గురు సాయికి దక్షిణ ఇచ్చి ఉంటే జన్మజన్మలకి పుణ్యధనాన్ని సమకూర్చుకుని ఉండేవాడు. ఆ వ్యక్తి అమూల్యమైనటువంటి సదవకాశాన్ని పోగొట్టుకుని దుఃఖంతో ఇంటికి తిరుగుముఖం పట్టాడు. సద్గురు గులాబ్ బాబా గారి జీవిత చరిత్రలో కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఒకరోజు దాన ధర్మాలు చేయనటువంటి కోటీశ్వరుడు ఒకడు గులాబ్ బాబా వారి దర్శనానికి వస్తే బాబా అతనికి మేలు చేయడానికి, అతని పాపాలకు ప్రక్షాళన చేయడానికి 4 లక్షల రూపాయలు కాటేల ఆశ్రమానికి దక్షిణగా ఇవ్వమన్నారు. కానీ అతడు అంగీకరించలేదు. బాబా అతన్ని ఇవ్వమని నిర్బంధించలేదు. కొన్నాళ్ళకి ఆదాయ శాఖ వారు అతని బంగ్లా మీద దాడి చేసి సుమారుగా 20 కోట్ల రూపాయల ఆస్తిని కైవసం చేసుకున్నారు. కనువిప్పు కలిగినటువంటి ఆ కోటీశ్వరుడు విచారంతో చింతాక్రాంతుడై బాబా దక్షిణ అడిగిన అంతర్ధానాన్ని గ్రహించి 4 లక్షల రూపాయలు తీసుకోమని బాబాని ప్రాధేయపడ్డాడు. బాబా అక్కర్లేదని తిరిగి అతన్ని పంపించేశారు. ఒక మహనీయుడు ఎన్నో పాపాలు చేసి కోట్ల విలువ కలిగినటువంటి ఆస్తిపాస్తులు సంపాదించాడు. అతను చేసిన పాపాలు పండే రోజు రానే వచ్చింది. ఒక హత్య కేసులో నిందితుడిగా శిక్షించబడి అటువంటి ఉపద్రవాన్ని నుంచి రక్షించమని కోరడానికి 2 లక్షల రూపాయలు సూట్ కేసులో పెట్టుకుని బాబా దర్శనానికి వస్తే బాబా సర్వజ్ఞుడు కాబట్టి దత్తనే భక్తుని పిలిపించి, ఒక దుష్టుడు కోర్టు వారి శిక్ష నుంచి తప్పించమని నాకు 2 లక్షల రూపాయలు లంచం ఇవ్వడానికి వచ్చాడయ్యా, అతన్ని దూరంగా ఉండి దర్శనం చేసుకుని వెళ్ళమని చెప్పారు. ఆ కోటీశ్వరుడు ఏడుపు మొహంతో ఇంటి దారి పెట్టాడు. మహాత్ములు ఎప్పుడూ ధర్మాన్ని న్యాయాన్ని కాపాడుతారే కానీ వాటిని ఏ రోజు కూడా ఉల్లంఘించరు. ఒంగోలు వాస్తవ్యులు శ్రీ పొత్తూరి గోపాలరావు గారు, పొత్తూరి వీరస్వామి గారు 1991వ సంవత్సరంలో గోకులాష్టమి పండుగకి బాబాను దర్శించడానికి కాటేలు వస్తే ఒక భక్తుడు బాబాను దక్షిణగా కొంత డబ్బు ఇస్తూ ఉండగా బాబా దాన్ని విసిరి కొట్టారు. ఇలా ఎందుకు విసిరేరో నాకు గోపాలరావు గారు వీరాస్వామి గారికి కొంతసేపటికి అర్థం కాలేదు. అది పాపపు సొమ్ము కాబట్టి విసిరి కొట్టినట్లుగా మేము దీర్ఘంగా ఆలోచించిన తర్వాత మాకు అర్థమైంది. అయ్యా, ఇవాళ ఇక్కడికి ఇది సమాప్తం. గోపాల గోపాల దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల. తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.